ఈ రోజు మార్నింగ్ కొప్పకు వచ్చాము. అసలు మ్యాటర్ ఏంటంటే ఈరోజు మా శేషమయ్య కొప్పలో ఉన్న ఆర్టీఓ ఆఫీస్కి లైసెన్స్ చేయించడానికి వెళ్తున్నారు. ఇంటి దగ్గర ఉండి ఏం పీకిది లేదని చెప్పి మా అన్నయ్య నేను వాళ్ళతో అలా సరదాగా వెళ్తున్నాము.
రేయ్, నువ్వే దరిద్రంగా ఉన్నావు అంటే మీ మాయ నీకన్నా దరిద్రంగా ఉన్నాడు ఏమిటిరా?
చెప్పు. అయితే వెళ్ళి మా మాయది.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
అలా కొంచెం ముందుకు వచ్చి కొండ్ర బొంగులో పెట్రోల్ కొట్టుకుని బయలుదేరిపోయాము. ఫైనల్లీ కొప్పకు వస్తాము. కొప్పకు వస్తే టైం 11:10. అలా వచ్చి రాగానే జెరాక్స్ తీసి ఎల్ఎల్ఆర్ అప్లై చేయడానికి మావాడు లైన్ లో కూర్చున్నాడు. వచ్చి రాగానే లైసెన్స్ ఇచ్చిరు మామ. ఎల్ఎల్ఆర్ అప్లై చేసిన తర్వాత వారం రోజులు పోయిన తర్వాత మళ్ళీ వస్తే డ్రైవింగ్ టెస్ట్ చేసి లైసెన్స్ ఇస్తారు. మా శేషమయ్య లైసెన్స్ కని వచ్చి ఇక్కడ చెట్ల కింద పడుకొని దొరుకుతున్నాడు మామ. మా మాయది కూడా అయిపోను, వేరే మండలం వల్ల కొంచెం లేట్ అవుద్ది అన్నారు. అందుకని మా మాయ ఇక్కడ పడుకొని దొరుకుతున్నాడు. అలా కాసేపు పోయాక మా మాయ దొరుకుతున్నాడు, అన్ని గేమ్ ఆడుతున్నాడు. వీడి గురించి వస్తే ఈడెక్కడి నుంచి ఊడిపడ్డారు అనుకుంటున్నారా? ఈయన వస్తున్నప్పుడు తీసుకొచ్చాం మామ. ఈ వీడియో తెలియదని చెప్పి ఇప్పుడు దాకా వీడి గురించి చెప్పలేదు. నిజం చెప్పాలంటే కాలేజ్ అయితే అనకాపల్లిలో ఉండడంటే ఇంకా అలాగే వెళ్ళి తీసుకొచ్చాం మామ. అంతలో లైన్ లో కూర్చున్న మా తేజమ్మ ఇచ్చాడు. వాళ్ళు భోజనాలకు లేచిపోయారట. వీళ్ళు భోజనం చేసి 2 గంటలకు రమ్మన్నారు. ఇంకా లేట్ అవుద్దని చెప్పి మా మాయ ఆడ చెప్పి రిటర్న్ అయిపోయాము. వాళ్ళు భోజనం చేసి అక్కడే ఉంటారు, అప్లై చేసుకుని వస్తారు, 3 అయిపోద్ది. అందుకని చెప్పి మేము బయలుదేరిపోయాము. ఇంకా అలా అనకాపల్లి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి వీని కూడా దించేసి రిటర్న్ అయిపోయాం మామ. వాడిని కూడా తీసిపోదాం. ఊర్లోకి వచ్చాక వాళ్ళ అమ్మాయిలు చూస్తే కాలేజ్ అంతా చెప్పి ఇక్కడ దిగిపోయాడు మామ. కాలేజ్ వచ్చాక వాళ్ళతో కలిసి వస్తాడు. సరే మామ, అయితే నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. అలాగే మన ఛానల్ ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకో మామ.